ప్రజావాణిలో వచ్చే అర్జీలను పరిశీలించి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా అన్నారు. సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించి వివిధ గ్రామాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి పలు సమస్యలపై దరఖాస్తులను ఆమె స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దరఖాస్తుదారుని సమస్యపై వచ్చే అర్జీలను ఆయా సంబంధిత శాఖల అధికారులు పరిశీలించి తగు చర్య తీసుకుని అర్జీదారునికి తెలియచేయాలని పేర్కొన్నారు. సోమవారం నిర్వహించిన ప్రజావాణిలో నలభై ఎనిమిది అర్జీలు రావడం జరిగిందని తెలిపారు. అదనపు కలెక్టర్లు దివాకర, పి రాంబాబు, ఆర్డీఓలు పి మధుసూదన్, శ్రీనివాస్, జిల్లా అధికారులు తదితరులు ప్రజావాణిలో పాల్గొన్నారు. దరఖాస్తులు జిల్లా అధికారుల లాగిన్ లో పరిశీలించి సత్వర చర్యలు తీసుకోవాలని ఆమె అన్నారు. దరఖాస్తుపై తీసుకున్న చర్యలను రాష్ట్ర స్థాయి అధికారులకు దరఖాస్తుదారునికి భరోసా కల్పించే విధంగా సమాచారం తెలియజేయాలని పేర్కొన్నారు. శాశ్వత పరిష్కార దిశగా జవాబు అందించాలని సూచించారు.
అసలు ఎన్ని పెండెన్సీ ఉన్నాయి? చెప్పు.
వెయిట్ చేయండి
ట్వంటీ వన్లో తప్పు రిజిస్ట్రేషన్ అయిందని నువ్వు వాదిస్తే అప్పటి నుంచి ఏం చేసినట్టు?
చెరువును కబ్జా చేశారు.
చట్టమే ఉండే అప్పుడు, అప్పుడు దర్దన్ చట్టమే ఉండే, దాంట్లో మీరు అప్లై చేస్తే స్టే అయినా ఏమైనా వస్తే
నలుగురు అవసరం వెనకాల ఉండండి, మిగిలిన వాళ్ళు బయట.
మేము మేమై మేము ఆపడానికి లేదు. ఆర్డర్ రావాలి. ఎక్కడ కోర్టు ఎక్కడ ఓఎస్లో ఏమైనా ఆర్డర్
గ్రౌండ్ లెవెల్లో తెలియకపోతే ఎట్లా?
ఒక్క నిమిషం, అది చేసాం కదా ప్రాపర్టీ
చేయలేదు చేయలేదు కమిషనర్. మీతో మూడో నెలల నా నెల లాస్ట్ వరకు చేస్తా అన్నాడు, చేయలేదు చేయలేదు చేయలేదు.
ఆల్రెడీ చేశారు కదా ఒక ప్రాపర్టీ. రిజర్వేషన్ ఇంకా ఎలక్షన్కి నోటిఫికేషన్ రాలేదు. వినండి, దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియ ప్రకారం ఒకవేళ కావాలి, బీసీఏ కావాలంటే కాదు. ఒక్క నిమిషం, లీవ్ it, దానికి టైం ఉంది కదండి. ఎలక్ట్రల్ రో వినండి, వింటారా? ప్రొసీజర్ ప్రకారం చేస్తాం. ఏంటి చెప్పండి?
P R D office
square feet ఉంది భూమి ఎలా ఎప్పుడు మారింది?
కింద బోర్వెల్ వచ్చింది.
ఇది నేను ధరణిలో అప్లికేషన్ పెట్టారు కదా, ధరణి అప్లికేషన్ నెంబర్ ఇదే కదా, ఇది వెరిఫై చేయి. పద్ధతిలో అప్లై చేస్తే మా దగ్గరకు వస్తుంది అది.
Jagityal, మేడిపల్లి.
మేము ఇక్కడ గ్రీవెన్స్కి రావడం ఎందుకు? మేము ఈ పద్ధతిలో అప్లై చేయండి, చాలా మోడల్స్ వచ్చాయి. రోడ్ ఉంది కదా, అప్పుడు వేకెన్సీలు తెలుస్తాయి.
పోలీస్ డిపార్ట్మెంట్ మన సెక్రటరీ ఉంది కదా, దానిలో నుంచి పోలీస్ లీగల్ అన్ని వాళ్ళకి పెట్టి పిలిపించండి.
డిపిఓ గారు ఒకసారి ఎంపీఓ
ఆ? జీతం ఇవ్వలేదా? ఏ బిల్స్? ఎస్సీ హాస్టల్లో కేటరింగ్ది బిల్స్ పడట్లేదా? నువ్వేం పని చేస్తావు? నువ్వు వంట చేస్తావా? కాలేజ్ హాస్టల్ బాయ్స్లో వంట చేస్తావు. నీకు శాలరీ పడలేదా? అచ్చా, ఎప్పటి నుంచి పడలేదు?
అది స్టేట్ నుంచి వస్తుంది. ఎవరికి కేటాయించాలి, ఎవరికి కేటాయించాలి?
ఎవరు?
నెక్స్ట్ ఇయర్ సరేమో. ముప్పై సంవత్సరాల నుంచి చేస్తే రెగ్యులర్గా లాస్ట్ పదిహేను మంది
ఫాస్ట్గా ఎప్పుడు ఉండాలి, ప్రతి ప్రజావానికి వాళ్ళు ఉండాలి. మీది hundred percent of the problem మీది టౌన్ ప్లానింగ్దే ఉంటుంది. రమ్మని చెప్పండి,
ఎంక్వైరీ చేస్తే ఎలాంటి తేడా లేదు అని చెప్పారు. Which building is that you verify?
రమ్మనండి.
G P పక్కన కడుతున్నారు అదే కదా. మరి మా ఆఫీసర్స్ వచ్చి వెరిఫై చేశారు కదా. అరే నడుస్తుందంటే సెట్ బ్యాక్ తో అప్పటికప్పుడే వెరిఫై చేయించాం, ఎలాంటి డీవియేషన్ లేదు. రూల్స్
గవర్నమెంట్
తెలీదు ఇప్పుడు వరకు కూడా అలాంటి ప్లానింగ్ లేదు.
దయచేసి వాళ్ళ మాట వీళ్ళ మాట విని తిరగొద్దు.
అక్కడ ఒక పొలంలో వదిలేయడం అది ఎంతవరకు సమంజసం అని కూడా మీరు ఆలోచించండి.
మీకు అటు తిరిగి ఇటు తిరిగి పెట్రోల్ ఖర్చు తప్ప ఇంకేం
అదే పొలం మీది ఉంటే మీరు అబ్జెక్షన్ చేయరా? సో దా
ఓకేనా? ఏంటి పెట్టండి.
డిఆర్డిఓ గారు వర్క్ వర్క్స్ ఇది లేకపోతే మీరు.